మా ఊరు ఊటుకూరు గ్రామం, విడవలూరు మండలం అండి. మా ఊరిలో మా పెద్దల నుంచి మూడు నాలుగు తరాల నుంచి మా శ్మశాన వాటిక ఉందండి. ఆ శ్మశాన వాటికలో ఈ మధ్య కొంత రోడ్డు మార్జిన్లో కొంతమంది ఇళ్ళు వేసుకొని చిన్న చిన్న ఇళ్ళు వేసుకొని ఉన్నారు. తర్వాత పెద్ద ఇల్లు కట్టుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు మా స్థలంలోకి వస్తున్నారు. కడుతుంటే మేము కట్టడాలు అడ్డగిస్తున్నాం. దాని మీద మా మీద దౌర్జన్యం చేస్తున్నారు కొంతమంది నాయకులు. వాళ్ళకి సపోర్టుగా వెళ్ళి బీజేపీ నాయకులు సపోర్టుగా వెళ్ళారు. వాళ్ళంతా వచ్చి మా మీదకే దౌర్జన్యం చేస్తున్నారు. అది మీ దగ్గర లేదు, మీకు అంత ఆడుంది, మీకు ఎందుకు అంత అనే మాటలు వస్తున్నాయి. అదేమంటే మా మీదనే తిరగబెట్టి వాళ్ళు వస్తున్నారు. రోజు ఉదయాన్నే పది మంది వస్తున్నారు మా ఇళ్ళకి, సాయంకాలం రాత్రి పది గంటలకు పది ఇరవై మంది వస్తున్నారు అని పుకార్లు పుట్టిస్తున్నారు. అవన్నీ ఏమేమి వద్దకుండా మేము కలెక్టర్ గారిని కలిసాము. కలెక్టర్ గారు కలిసి అర్జీ ఇచ్చాము. అర్జీ ఇచ్చి మా స్థలం మాకు చూపించండి సార్, మా వాళ్ళు వచ్చి మా హద్దులో వస్తే మేము అడ్డగిస్తున్నాము, దాన్ని మేము ఖండిస్తూ నిరసిస్తున్నాము.
మా శ్మశాన స్థలం ఎంత ఉందో దాన్ని మాకు కొలతేసి చూపించేయండి, మిగతాది ఆర్అండ్బి వాళ్ళ స్థలంలో వాళ్ళు వేసుకుంటా అంటున్నారు, అది ఆర్అండ్బి వాళ్ళు వాళ్ళు చూసుకుంటారని కూడా చెప్పాం. చెప్తే ఆర్అండ్బి స్థలం మీకేం సంబంధం, మేము పిల్లర్స్ వేసి స్లాబులు పోసుకుంటాం, మీరెవరు అడిగేదానికి అంటున్నారు. శ్మశానం శ్మశానం పక్కన రోడ్డు ఊరు పుట్టినప్పుడు ఉండింది, మధ్యలో వచ్చిన ఇళ్ళు పోరంబోకు స్థలంలో ఇళ్ళు వేసుకొని ఇళ్ళు పెంచుకుంటా ఇంకా శ్మశానంలోకి వస్తుంటే ఒక వర్గం వారు వారికి ఒక ఇంటి వారికి ప్రోత్సహిస్తూ వారికి శ్మశాన స్థలం ఆక్రమణ చేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ప్రయత్నం జరుగుతుంది. కావున వారు చెప్తున్నారు శ్మశానం మా ఇళ్ల పక్కకు వస్తుందని. శ్మశానం మీ ఇళ్ల పక్కకు వచ్చిందా, మీరు శ్మశానం అమ్మిడు ఇళ్ళు వేసుకున్నారా అనేది మా ప్రశ్న. శ్మశానం ఊరు పుట్టినప్పుడు పుట్టింది, మధ్యలో మీరు ఇళ్ళు వేసుకున్నారు. ఇళ్ళు వేసుకొని పెంచుకుంటా వస్తుంటే భావితరాల వారికి ఆ శ్మశాన స్థలం లేనప్పుడు ఎక్కడ పుడుచుకోవాలా? కావున మేము ఈరోజు కలెక్టర్ గారిని కూడా కలిసాం. కలిస్తే ఆయన సర్వేయర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వాళ్ళకి సర్వే చేసి వాళ్ళ స్థలం వాళ్ళకి చూపిమని చెప్పారు.